సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో అక్రమ గ్రానైట్ క్వారీలు రవాణా రోజు రోజుకు పెరుగుతోంది. ఇటీవల దాడి చేసిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్రమంగా తరలిస్తున్న రెండు గ్రానైట్ లారీలను సీజ్ చేశారు. అయితే సీజ్ చేసిన లారీల వ్యవహారాన్ని గోప్యంగా ఉంచడం, నాయకుల అండతో వాటిని విడిపించారన్న ఆరోపణలు రావడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమంగా వ్యాపారం బహిరంగంగా జరుగుతుంటే అధికారులు పట్టించుకోకపోవడంపై పర్యావరణ ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సీఎం నియోజకవర్గంలోనే ఇలాంటి పరిస్థితి నెలకొనడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.